ఓకే, ఇప్పుడు డబ్బులున్న వాళ్ళైతే పూజలు చేపించుకుని వాళ్ళ దగ్గర దిష్టి పడుకోకుండా అయితే చేసుకుంటారు. ఇంకొక నమ్మకం ఏంటంటే లేని వాళ్ళని లేదు వాళ్ళ దగ్గర ఏం లేదు వాడు ఏంది ఇలా ఉన్నాడు అనేసి వాళ్ళ వేలు ఎత్తి చూపిస్తే అదే పరిస్థితి వేలు ఎత్తిన వాడికి తగులుతుంది అనేసి ఇంకొకటి అంటారు. సో దానికి మీరేం చెప్తారు?
<laughs> లేనివాడి వైపు అసలు ఉన్నవాడు చూస్తాడు అని నేను అనుకోను. వాడికి అంత టైం ఉండదు. ఉన్నవాడికి అనేక అవకేషన్లు, అనేక బిజినెస్లు, అనేక రకాలు, ఇంకా రకరకాలు కూడా ఉంటారు. సో దేశంలో అనేక రకాల మనుషులు ఉంటారు. వీళ్ళల్లో కొందరికి బలహీనత అలా దిష్టి పెట్టడం అనేది, పాపం వాళ్ళు కావాలని చేయరు. వాళ్ళలో వాళ్ళకి లేనిది ఎదటి వాళ్ళు చూడగానే టక్కన అనేస్తారు, లేదా అనుకుంటారు లోపల. అది వాళ్ళ వీక్నెస్ అండి. కానీ వాడి వీక్నెస్ వీడికి స్ట్రాంగ్గా దెబ్బ కొడుతుంది.
అవును.
అందుకని సింపుల్ రెమెడీ ఏంటంటే, ఎవరికైనా దృష్టి తగిలింది అనేటువంటి సందేహం కనుక వచ్చిన వెంటనే మీకు ఇంటికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయము కానీ, దుర్గా అమ్మవారు దేవాలయము కానీ, ఈ రెండు లేకపోతే కనీసము శివుడి యొక్క నామము శివ పంచాక్షరి చదువుకోవడం, ఉన్నంతలో స్నానం చేసి ఒక్క 5 నిమిషాలు శివ పంచాక్షరి చదువుకోండి. ఏ దుష్ట శక్తి మీ దరి చేరదు. అలాగే ఇంటికి దగ్గరలో ఉన్న దుర్గా అమ్మవారి దేవాలయం కానీ, ఆంజనేయ స్వామి దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ నవగ్రహాలు అని ఉంటాయి ప్రతి దేవాలయంలో.
అవును.
వాటి చుట్టూ నవ అంటే 9, 9 ప్రదక్షిణలు చేసి అక్కడే ట్యాప్ ఉంటుంది కదా, ఆ పంపు దగ్గర కాళ్ళు కడుక్కొని వెనక్కి తిరిగి చూడకూడదు.
అవును.
మీ చెడుని అక్కడ విడిచిపెట్టేశారు, నవగ్రహాల దగ్గర వదిలేశారు. మీకు తగిలిన దృష్టిని అక్కడ వదిలేశారు, దుష్ట శక్తిని అక్కడ వదిలేశారు. మళ్ళీ దాన్ని చూస్తే అది మీ వెనకాల వచ్చేస్తుంది. చూడకుండా కాళ్ళు కడుగేసుకొని, కాళ్ళు చేతులు కాసిన నీళ్లతో కళ్ళు కడుక్కొని తిన్నగా ఆ దేవాలయంలో ఉన్న ఆ దేవి విగ్రహాన్నో లేదా దేవుడి విగ్రహాన్నో దర్శించి కామ్గా ఇంటికి వచ్చేయాలి. అక్కడ వాళ్ళు పూజారి ఇచ్చేటువంటి ఆ దేవుడి తిలకము కుంకుమ ఇస్తారు కదా, విభూదో, అది తెచ్చుకొని పెట్టుకోవాలి.
ఒకవేళ గుడికి వెళ్ళే సమయం కాదు అనుకుంటే, అంటే అమ్మాయిలకి మంత్లీ వస్తుంది కదా, సో అలాంటప్పుడు గుడికి వెళ్ళలేరు కదా వాళ్ళు, ఆ టైంలో ఏం చేస్తారు వాళ్ళు మరి?
తల్లిదండ్రులు, పెళ్లి కాని పిల్లలైతే తల్లిదండ్రులు వెళ్ళి చేయొచ్చు, వాళ్ళు చేయొచ్చు.
తల్లిదండ్రులు
కాని రోజులు ఎన్ని ఉంటాయి? 3 నుంచి 5 రోజులు తర్వాత అయినా తీసుకెళ్ళచ్చు.
ఓకే.
ఈలోపు వీళ్ళు వెళ్ళి వచ్చి వీళ్ళు పెట్టుకొని వీళ్ళు నమస్కారం చేసుకొని ఆ పిల్ల బదులు అదే గోత్రం కదా తల్లిదండ్రులది, పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే భర్త వెళ్ళాలి, పెళ్లి కాని పిల్ల అయితే తల్లిదండ్రులు.
అవును. అవును.